సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
Telangana స్థానిక సంస్థల ఎన్నికలపై రాష్ట్ర ఎన్నికల సంఘం స్పీడ్ పెంచింది. నెల రోజుల్లోగానే గ్రామ పంచాయతీల ఎన్నికలు జరిపించేందుకు సన్నద్ధమవుతోంది. గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణ కోసం పోలింగ్ కేంద్రాలు, తుది ఓటర్ల జాబితా విడుదలకు నోటిఫికేషన్ విడుదల చేసింది. నోటిఫై చేసిన అన్ని గ్రామ పంచాయతీల్లోని ఫోటో ఓటర్ల జాబితాను తయారు చేసి ప్రచురించాలని పంచాయతీ అధికారులను ఆదేశించింది. గ్రామ పంచాయతీల ఓటర్ల జాబితా తయారీ ప్రచురణ కోసం షెడ్యూల్ సైతం విడుదల చేసింది. ఆగస్టు 28వ తేదీలోపు గ్రామ పంచాయతీల ముసాయిదా ఓటర్ల జాబితా తయారు చేసి గ్రామ పంచాయతీ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో వార్డుల వారీగా ఓటర్ల జాబితాను ప్రదర్శించాలని ఎన్నికల సంఘం జారీ చేసిన నోటిఫికేషన్లో స్పష్టం చేసింది. ఆగస్టు 29వ తేదీన ఎంపీడీఓల ద్వారా మండల స్థాయిలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశాలు నిర్వహించనున్నారు. ఆగస్టు 30వ తేదీన ఓటర్ల జాబితాపై అభ్యంతరాలు స్వీకరిస్తామని ఎన్నికల సంఘం వెల్లడించింది. అలాగే ఆగస్టు 31వ తేదీన జిల్లా పంచాయతీ అధికారి గ్రామ పంచాయతీల వార్డుల వారీగా ఫోటో ఓటర్ల తుది జాబితాలను ప్రచురణ చేస్తారని తెలిపింది. ఆగస్టు 28 నుంచి 30 వరకు ఓటర్ జాబితాపై అభ్యంతరాలు స్వీకరించి వాటిని పరిష్కరించి సెప్టెంబర్ 2న తుది ఓటర్ జాబితా విడుదల చేయనున్నట్లుగా తెలిపింది. తెలంగాణ కేబినెట్ సమావేశం ఆగస్టు 29న మధ్యాహ్నం 3:30 గంటలకు జరగనుంది. సెక్రటేరియట్లో సీఎం రేవంత్ అధ్యక్షతన ఈ భేటీ జరగనుంది. సెప్టెంబర్ 30 లోపు పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో పంచాయతీ ఎన్నికలపై స్పష్టత కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే బిల్లు పంచాయతీరాజ్ చట్ట సవరణ ఆర్డినెన్స్ కేంద్రం వద్ద పెండింగ్లో ఉండటంతో రిజర్వేషన్లపై ఇప్పటికే న్యాయ నిపుణుల సలహా తీసుకుంది సబ్ కమిటీ. ఆగస్టు 28 లోపు ప్రభుత్వానికి రిపోర్ట్ ఇవ్వనుంది. సబ్ కమిటీ ఇచ్చే నివేదికపై కేబినెట్లో చర్చించి స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకోనుంది సర్కార్. గడువు ముగిసిన స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడం లేదంటూ కొంతకాలంగా పలువురు తెలంగాణ హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్లను విచారించిన హైకోర్టు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సెప్టెంబర్ 30వ తేదీలోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. తెలంగాణలో సర్పంచుల పదవీ కాలం 2024 జనవరి 31వ తేదీన ముగిసింది. దీంతో గ్రామాల్లో సర్పంచుల చెక్ పవర్ పోయి పంచాయతీ కార్యదర్శుల ఆధ్వర్యంలో పాలన సాగుతోంది. అయితే గ్రామాల్లో సర్పంచుల పదవీ కాలం ముగిసి 1.5 ఏళ్లు పూర్తయినా పలు కారణాలతో ఎన్నికల నిర్వహణ ముందుకు సాగలేదు. ఈ క్రమంలోనే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టులో దాఖలైన పిటిషన్లను విచారించిన ధర్మాసనం జూన్ 25వ తేదీన తుది తీర్పును వెలువరించింది.
3 నెలల్లోగా గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని కీలక తీర్పునిచ్చింది. ఈ నేపథ్యంలోనే వీలైనంత త్వరగా 30 రోజుల్లో వార్డుల విభజనను పూర్తి చేసి ఎన్నికలు నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ఎన్నికల సంఘానికి సూచించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.